గుంటూరు నగరపాలక సంస్థకు నూతన మేయర్ ఎన్నిక, అగ్నిమాపక వారోత్సవాలు, సిఐడి డీజీ పర్యటన, హోంమంత్రి సమీక్ష వంటి పలు ముఖ్యాంశాలతో కూడిన గుంటూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. గుంటూరు నగర ప్రజల దశాబ్దాల కల అయిన శంకరవిలాస్ ఫ్లైఓవర్ పునర్నిర్మాణానికి ఈ మే 7వ తారీఖున కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రి కందుల దుర్గేష్ శంకుస్థాపన చేశారు. కేంద్ర ప్రభుత్వం ఈ భారీ ప్రాజెక్టుకు 90 కోట్ల రూపాయల నిధులను అందచేయగా, మిగిలిన 20 కోట్ల రూపాయలను గుంటూరు నగరపాలక సంస్థ తరఫున రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చింది. ఈ సందర్భంగా డాక్టర్ పెమ్మసాని మాట్లాడుతూ, ఇది గుంటూరు ప్రజలు ఇచ్చిన భారీ మెజారిటీతోనే కూటమి సభ్యుల అందరి సహకారంతో సాధ్యమైందని అన్నారు. గుంటూరు నగరపాలక సంస్థ మేయర్గా టీడీపీకి చెందిన కోవెలమూడి రవీంద్ర ఎంపికయ్యారు. గతంలో మేయర్గా పనిచేసిన కావటి మనోహర్ నాయుడు తన పదవికి రాజీనామా చేయగా, 61 ఓట్లలో 34 ఓట్లను పొందిన కోవెలమూడి రవీంద్ర మేయర్గా ఎన్నికయ్యారు. ఈ మే నెలలో జరిగిన ఎన్నికలకు ఎక్స్అఫిషియో మెంబర్గా కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ హాజరై తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా పూర్తి చేస్తే అభివృద్ధి మరింత వేగవంతమవుతుందని అభిప్రాయపడ్డారు. రాష్ట్ర స్థాయి అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వ యువజన వ్యవహారాల శాఖ ఆధ్వర్యంలోని నెహ్రూ యువకేంద్ర వారు గుంటూరు నగరంలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని అంబేద్కర్ సర్కిల్లో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ, సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నెహ్రూ యువకేంద్ర రాష్ట్ర సంచాలకులు అంశుమన్ దాస్ పాల్గొన్నారు. స్థానిక శాసనసభ్యులు గళ్లా మాధవితో కలిసి ఆయన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సుమారు 500 మంది విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్లతో భారీ ర్యాలీని అతిథులు ప్రారంభించారు. అగ్నిమాపక వారోత్సవాలను గుంటూరు జిల్లా వ్యాప్తంగా ప్రజలకు అవగాహన కలిగించేలా నిర్వహించారు. వంటింట్లో గ్యాస్ ప్రమాదాలను నివారించటం, పాఠశాలలో అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు క్షేమంగా బయటపడటం వంటి అంశాలపై విద్యార్థులకు అగ్నిమాపక సిబ్బంది నిర్వహించిన మాక్ డ్రిల్లో అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్ మాదిరెడ్డి ప్రతాప్ స్వయంగా పాల్గొన్నారు. ఎక్కడ అగ్ని పుట్టినా కూడా దాని నుండి గాలిని దూరం చేయటం ద్వారా ఆపివేయొచ్చని, ఈ చిన్న సూత్రాన్ని ప్రజలతో పాటు పిల్లలకు కూడా నేర్పిస్తే ఎన్నో అగ్ని ప్రమాదాలను నివారించవచ్చని ఈ సందర్భంగా మాదిరెడ్డి ప్రతాప్ వివరించారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గత ఏప్రిల్ 19న గుంటూరు పోలీస్ రేంజ్ పరిధిలోని పల్నాడు, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు జిల్లాల ఎస్పీలతో అనేక అంశాలపై సమీక్షించారు. క్రైమ్, ఫోక్సో, ఉమెన్ రిలేటెడ్ కేసులు ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఎంత ఎఫెక్టివ్గా పనిచేయాలి వంటి పలు అంశాలపై హోంమంత్రి ఈ సమీక్షలో చర్చించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ, గడిచిన 3 నెలల్లో ప్రకాశం జిల్లాలో ఒక్క సైబర్ నేరం కూడా జరగలేదని గుర్తు చేసిన హోంమంత్రి, నేరాలను నియంత్రించడంలో సీసీ కెమెరాలు ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయని, ప్రతి ఎస్పీ పరిధిలోనూ 5,000 నుండి 10,000 వరకు సీసీ కెమెరాలు తప్పనిసరి చేశామని వివరించారు. డ్రోన్స్ వినియోగించడం ద్వారా సంఘ విద్రోహ కార్యక్రమాలను మరింత సమర్థవంతంగా నియంత్రించగలుగుతున్నామని, పోలీసులకు సీనియారిటీ ఆధారంగా ప్రమోషన్లు, రాజధాని పరిధిలో విధులు నిర్వహించే పోలీసులకు వసతి సౌకర్యం వంటి చర్యలు త్వరలోనే చేపట్టనున్నామని హోంమంత్రి తెలిపారు. 2026 జనవరిలో అమరావతి కేంద్రంగా జరగనున్న ప్రపంచ తెలుగు మహాసభల గోడపత్రికను ఈ మే నెల 3వ తారీఖున కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఆవిష్కరించారు. స్థానిక భారతీయ విద్యాభవన్లో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, తల్లిని, గురువును, చదువుకున్న బడిని మరువరాదని అన్నారు. తెలుగు ఒక అద్భుతమైన భాష అన్న మంత్రి, నేటి తరం మన మాతృభాషను కూలంకుషంగా అర్థం చేసుకుంటూ నేర్చుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. గుంటూరు జిల్లా సమాచార లేఖ మీకు అందించిన వారు ముదిగొండ రవిశంకర్, ఆకాశవాణి ప్రతినిధి, గుంటూరు జిల్లా.